Hello hi అండి. ఈరోజు మన కథ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు గురించి. విఘ్నేశ్వరుడు అని ఎందుకు అంటున్నాను అంటే, మనం ఏ పనులు చేయాలన్నా ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తాం. మనం చేసే పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా చాలా సాఫీగా జరిగిపోవాలని. అటువంటి వినాయకుడు ఎక్కడ వెలిసాడో ఈ కథలో తెలుసుకుందామా? ఓకే. ఒకానొక ప్రదేశంలో పూర్వకాలంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఒకరికి కళ్ళు కనిపించేవి కాదు, ఒకరు మాట్లాడేవాళ్ళు కాదు, ఇంకొకరికి చెవులు వినిపించేవి కాదు. ఇలాగా ముగ్గురు అన్నదమ్ములు ఇలా వాళ్ళకి ఉన్న అవిటితనాలతో వాళ్ళకున్న పొలంలో పొలం పండించుకొని జీవనం సాగించేవాళ్ళు. అలా జీవనం సాగిస్తున్న సమయంలో వాళ్ళ బావిలో నీరు ఇంకిపోవడం స్టార్ట్ అయింది. పూర్వకాలం పొలాలకి వాటర్, ఇప్పుడు కూడా మోస్ట్లీ బోర్లు వేసేస్తున్నారు, అప్పుడు బావులు ఉండేవి కదా. ఆ బావుల్లో నీరు ఇంకిపోవడం స్టార్ట్ అయింది. ఆ బావుల్లో నీరు ఇంకిపోవడం స్టార్ట్ అయిన తర్వాత అన్నదమ్ములు ముగ్గురు కలిసి ఒక డెసిషన్ తీసుకుంటారు. ఏంటి అంటే, ఆ బావిలో ఉన్న మట్టిని అంతా తీసేస్తే, కొంచెం వరకు తీస్తే నీరు ఊరుతుంది, అప్పుడు మనం మన పొలం ఈజీగా పండించుకోవచ్చు అనుకుంటారు. అలానే అనుకొని అందులో ఒకరు బావి లోపలికి తవ్వి తవ్వుతూ ఉంటారు, మట్టి తీస్తూ ఉంటారు. ఇంకొకరు ఆ మట్టిని పైకి అందిస్తూ ఉంటారు. పైన ఉండే అతను మట్టిని తీసుకెళ్ళి వేరే చోట పోసొస్తూ ఉంటారు. ఇలా జరుగుతున్న సమయంలో ఒక బండరాయి కనిపిస్తుంది. బండరాయిని మీరైనా నేనైనా ఏం చేస్తాము, పగలగొట్టి పక్కకు తీసేస్తాము అడ్డంగా ఉన్నప్పుడు. సో వాళ్ళు కూడా అదే చేయాలి అని చెప్పి పగలగొట్టడానికి ట్రై చేస్తారు. అలా ఒక దెబ్బ పడంగానే పక్కకి పడిన బండరాయి పీసు ఒకటి పక్కకు పడిపోతుంది. ఎక్కడైతే తగిలిందో అక్కడి నుంచి బ్లడ్ కారుతుంది, రక్తం ఊరుతూ ఉంటుంది. అది చూసిన అన్నదమ్ములు భయపడిపోతారు. ఏదో ఉంది అనుకొని బయటకు తీసే లోపలే ఆ రక్తంతో బావి సగానికి పైగా నిండిపోయింది. అలా నిండిపోయిన తర్వాత బావి సగానికి పైగా నిండిపోతుంది. అలా నిండిపోయిన తర్వాత అన్నదమ్ములు బయటకు తీసి ఆ విగ్రహానికి అంటే వినాయకుడికి పూజలు చేస్తారు. పూజలు చేసిన తర్వాత వాళ్ళకి కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వస్తాయి, చెవులు లేని వాళ్ళకి చెవులు బాగా వినిపిస్తాయి, అలానే మాటలు రాని వారికి మాటలు కూడా వస్తాయి అన్నమాట. ఇదంతా తెలిసిన ఊరి ప్రజలు, చుట్టుపక్కల ఊరు ప్రజలందరూ వచ్చి అక్కడ వినాయకుడికి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయడం స్టార్ట్ చేస్తారు. అలా చేసిన తర్వాత కొబ్బరి నీళ్ళతో ఒక ఎకరం పొలం దాకా బాగా తడిచిపోయింది. అలా తడిచిన ప్రదేశాన్ని మనం ఇప్పుడు కాణిపాకం అని పిలుస్తున్నాం. వినాయకుడు స్వయంగా వెలిసిన ఊరు కాణిపాకం. తిరుపతికి ఇది 70 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. కాణిపాకం అనే మీనింగ్ ఏంటి, వర్డ్కి ఏంటి అంటే, కాణి అంటే చిత్తడి అంటే తడి నేల, పాకం అంటే నీరు. కొబ్బరి నీళ్ళు పాకడం వల్ల అది నేల తడిగా అయింది కాబట్టి దానికి కాణిపాకం అని పేరు వచ్చింది. Thanks for watching. Bye bye.